ప్రతినిధి రంజిత్ లైవ్ ద్వారా అందిస్తారు. రంజిత్.
సాగర్ వైపు వెళుతుంది. బాలాపూర్ గణనాథుడిని అనుసరిస్తూ వందలాది గణనాథులు కూడా ఇక్కడికి చేరుకుని ఉన్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, చార్మినార్ వరకు పోలీసులు అనుకున్న సమయం ప్రకారం చార్మినార్ వరకు కూడా బాలాపూర్ గణనాథుడు ఇక్కడికి చేరుకుంది. దాని వెనుకల అనుసరిస్తూ ఇంకా వేలాది గణనాథులు అనేవి కూడా హుస్సేన్ సాగర్ వైపు కదలనున్నాయి. మనం చూడొచ్చు, ఇక్కడ చార్మినార్ వద్ద కోలాహల వాతావరణం ఇక్కడ కనిపిస్తా ఉంది. భాగ్యనగర ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఇక్కడికి వస్తున్నటువంటి గణనాథులందరికీ కూడా స్వాగతం పలుకుతున్నారు. పెద్ద సంఖ్యలో హైదరాబాద్ నుండే కాదు, వివిధ జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో తరలి వచ్చినటువంటి భక్తులతో చార్మినార్ పరిసర ప్రాంతాలన్నీ కూడా కిక్కిరిసిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇప్పుడు బాలాపూర్ గణనాథుడు ఇక్కడ చేరుకుంది కాబట్టి దాన్ని అనుసరిస్తూ మనం ఒకసారి చార్మినార్ వద్దకు బాలాపూర్ గణనాథుడు వెళ్ళిన తర్వాత దాన్ని అనుసరిస్తూ వెనకాల వస్తున్నటువంటి గణనాథుల్ని మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా హుస్సేన్ సాగర్ వైపు కదులుతున్నాయి. ఇప్పటికే దాదాపు పెద్ద సంఖ్యలో గణనాథులు అనేవి కూడా బారులు తీరిన పరిస్థితి కనిపిస్తోంది. బాలాపూర్ గణనాథుడిని అనుసరిస్తూ ఇటు పుత్లిబౌలి కావచ్చు, ఆ తర్వాత చాంద్రాయన్ గుట్ట, తర్వాత ఇక్కడ పూర్తిగా శాలిబండ ఈ ప్రాంతం నుండి కూడా గణనాథులు ఇప్పుడు చార్మినార్ వైపు చేరుకుంటున్నాయి. పూర్తి కోలాహల వాతావరణం అనేది కనిపిస్తూ ఉంది. పెద్ద సంఖ్యలో ఇక్కడ చార్మినార్ వద్ద జరిగేటువంటి శోభయాత్రను చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చారు. కన్నుల పండుగగా సాగేటువంటి శోభయాత్రను చూసేందుకు వివిధ జిల్లాల నుండి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి చేరుకున్నారు. మరోవైపు పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. పాత బస్తీలో కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించారు. ఆ ప్రాంతాల నుండి సాగేటువంటి శోభయాత్ర సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఒక సౌత్ జోన్ పరిధిలోనే దాదాపు 6000 మంది పోలీసులతో భద్రత ఏర్పాట్లు చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావివ్వకుండా ఉండేందుకు ముందస్తుగానే ప్రతి చోట్ల పోలీసు బలగాలను మోహరించారు. ఇక్కడ భాగ్యలక్ష్మి ఆలయం కావచ్చు, ఆ తర్వాత కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో పోలీసులు భారీగా పోలీస్ బలగాలను ఇక్కడ మోహరించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు బాలాపూర్ గణనాథుడు పోలీసులు ఎక్స్పెక్ట్ చేసిన సమయానికి ఇక్కడికి చేరుకుంది కాబట్టి ఈరోజు శోభాయాత్ర, పూర్తి శోభాయాత్ర ఇక్కడ నుండి ముగించాలంటే కనుక ఖచ్చితంగా ఈరోజు అర్ధరాత్రి 1-2 గంటల వరకు కూడా ఈ శోభాయాత్ర చార్మినార్ వరకు దాటి వెళ్తుంది అనేది కూడా పోలీసులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే బాలాపూర్ గణనాథుడు ఒకసారి ఇక్కడికి చేరుకుందంటే దాన్ని అనుసరిస్తూ వందలాది గణనాథులంతా కూడా హుస్సేన్ సాగర్ వైపు కదులుతుంటాయి. సో అనుకున్న సమయం పోలీసులు ఎక్స్పెక్ట్ చేసిన సమయానికి ఇప్పుడు బాలాపూర్ గణనాథుడు ఇక్కడ చేరుకుంది కాబట్టి ఈ శోభాయాత్ర ఈ పూర్తిగా చార్మినార్ పూర్తి క్లోజ్ అవ్వాలంటే కూడా 1-2 గంటల ప్రాంతంలో ఈ శోభాయాత్ర చార్మినార్ దాటే విధంగా కూడా పోలీసులు కొంత ప్రయత్నాలు చేస్తున్నారు.
ఎస్ రంజిత్.